Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొన్ని ఆండ్రాయిడ్ మొబైల్ ఫార్మేట్ చేసిన తర్వాత google కొన్ని సెక్యూరిటీ రీజన్స్ కోసం తమ google account ని వెరిఫై చేయమని అడుగుతుంది. కానీ చాలామంది google account ని వెరిఫై చేయలేకపోతారు. మరికొందరైతే google account నే మర్చిపోయి ఉంటారు. ఈ google account ఇస్తేనే మొబైల్ టోటల్గా ఓపెన్ అవుతుంది, లేకపోతే మొబైల్ అనేది వర్క్ అవ్వదు. ఇలాంటి సమస్యతో చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఈ account వెరిఫై చేయలేక చాలామంది మొబైల్ షాపుల్లో డబ్బులు అనేది తగలడుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో కేవలం 2 నిమిషాల్లో google account ని వెరిఫై చేయకుండా google వెరిఫై account ను bypass ఏ విధంగా చేస్తారో చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్లే ముందు మీతో ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసేటువంటి లేటెస్ట్ వీడియోస్ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. సో మీరు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా దగ్గర ఒక లావా మొబైల్ ఉంది. ఈ మొబైల్ని ఫార్మేట్ అనేది చేసిన తర్వాత google వెరిఫై account అనేది ఇక్కడ అడుగుతుంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇప్పుడు మనం google account ను వెరిఫై చేయకుండానే మొబైల్ని ఏ విధంగా టోటల్గా ఆన్ చేస్తామో చూద్దాం ఫ్రెండ్స్. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఏంటంటే మీ దగ్గర ఒక ఓటీజీ కేబుల్ కానీ లేదా ఓటీజీ డ్రైవ్ కానీ ఉండాలి. అదేవిధంగా ఒక పెన్ డ్రైవ్ కానీ లేదా మెమొరీ కార్డ్ కానీ మీ దగ్గర ఉండాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ఓటీజీ కేబుల్లో పెన్ డ్రైవ్ కానీ లేదా మెమొరీ కార్డ్ని ఇన్సర్ట్ చేయండి ఈ విధంగా ఫ్రెండ్స్. ఈ విధంగా ఓటీజీని పెన్ డ్రైవ్తో ఇన్సర్ట్ చేసిన తర్వాత మొబైల్లో ఈ విధంగా ఇన్సర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇన్సర్ట్ చేసిన తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మీరు ఓకే అనే ఆప్షన్ పైన ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ గమనించండి, ఎక్స్టర్నల్ USB storage ఉంది. దాన్ని మీరు టిక్ మార్క్ చేసి కిందికి స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మీకు apps and data and media content అనే ఒక ఆప్షన్ కనబడుతుంది. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి దాన్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సెట్టింగ్ అనే ఆప్షన్ని వెతకాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు స్టార్టింగ్లో సెట్టింగ్స్ అనే ఆప్షన్ కనబడకపోవచ్చు, ఎందుకంటే మొబైల్లో ఉన్న అన్ని అప్లికేషన్లు నిదానంగా లోడ్ అవుతూ ఉంటాయి. సో నాకు కూడా ఇక్కడ కనబడట్లేదు. లోడ్ అవ్వని చూడండి, లోడ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ నేను సెట్టింగ్స్ ఎక్కడుందనేసి ఒకసారి చూస్తాను ఫ్రెండ్స్. అదో ఇక్కడుంది ఫ్రెండ్స్ సెట్టింగ్ అనేది.
సెట్టింగ్స్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక కిందికి రండి ఫ్రెండ్స్. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, లాంచ్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ సెట్టింగ్స్లోకి వచ్చేస్తారు. ఈ విధంగా లావాలో ఆల్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేసినట్లయితే బ్యాకప్ అండ్ రీసెట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. అగదో ఇక్కడ ఉంది చూసారా, దీన్ని మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఫార్మాట్ రీసెట్ డేటా అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఫోన్ రీసెట్ ఉంటుంది. ఎరేజ్ ఎవ్రీథింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ అనేది ఫార్మేట్ అవుతుంది, అంటే రీసెట్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మీ మొబైల్లో ఈ google అకౌంట్లన్నీ ఏమి ఉండవన్నమాట. ఆటోమేటిక్గా మీ మొబైల్ అనేది ఆన్ అయిపోతుంది. కొద్దిగా వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, మొబైల్ అనేది ఇక్కడ ఆన్ అయిపోయింది. ఇది ఇక్కడ నేను ఏరో మార్క్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత చూడండి, వైఫై కూడా మనకి ఇక్కడ స్కిప్ అనే ఆప్షన్ వచ్చింది, స్కిప్ చేస్తాను. ఇక్కడ ఎనీవే స్కిప్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన ఇంకోసారి మీరు ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు పేరంతా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసేయండి. ఇంకా స్కిప్ అనే ఆప్షన్ పైన మళ్ళీ క్లిక్ చేయండి. ఇంకా ఇంకో ఆప్షన్ వచ్చింది చూడండి, స్కిప్ ఎనీవే అనేసి మళ్ళీ ఇంకోసారి స్కిప్ ఎనీవే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇంకా మీరు కొద్దిగా స్క్రోల్ డౌన్ చేయకుండా స్క్రోల్ అప్ చేయాలి ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నెక్స్ట్ అనే ఆప్షన్ వచ్చింది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ అనేది టోటల్గా ఆన్ అయిపోయింది, ఓపెన్ కూడా అయిపోయింది. ఈ విధంగా మెసేజ్ వస్తే మీరు చూసుకోవచ్చు, ఎస్ అయినా కొట్టచ్చు, లేకపోతే నో అని కూడా కొట్టచ్చు. ఇది సిమ్కి సంబంధించింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీ మొబైల్ అనేది టోటల్గా ఆన్ అయిపోయింది. మనం ఎటువంటి google అకౌంట్ని ఇవ్వకుండా మొబైల్ని ఆన్ చేసేసాము. ఫ్రెండ్స్, ఈ ట్రిక్ అనేది కొన్ని మొబైల్లో వర్క్ కాకపోవచ్చు. అప్పుడు మీరు ఏం చేస్తానంటే, మీరు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఆ లింక్ని మీరు డౌన్లోడ్ చేసి మీ పెన్ డ్రైవ్ కానీ మెమరీ కార్డులో కానీ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత యాజ్ it ఈస్గా ఓటీజీ కేబుల్ని మొబైల్లో ఇన్సర్ట్ చేయండి. ఇన్సర్ట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పాపప్ అనేది రాకపోవచ్చు, మీకు డైరెక్ట్గా ఓపెన్ కూడా అయిపోవచ్చు. ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ ఆ అప్లికేషన్ అనేది సేవ్ చేశారు కదా, ఆ అప్లికేషన్ని మీరు ఇక్కడ ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇన్స్టాలేషన్ పైన క్లిక్ చేయగానే మీకు ఇన్స్టాలేషన్ బ్లాక్డ్ అనేసి ఒక ఆప్షన్ రావచ్చు. మీరు సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి అన్నోన్ సోర్సెస్ అనే ఆప్షన్ మీరు ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీకు ఈ అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇన్స్టాల్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా అక్కడే ఓపెన్ అనే ఆప్షన్ వస్తుంది కదా, ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి ఈ అప్లికేషన్ని ఓపెన్ చేయగానే మీకు సెట్టింగ్స్ అనేది ఓపెన్ అయిపోతాయి. సెట్టింగ్స్ ఓపెన్ అయిపోతే ఇప్పుడు same to same process friends, format చేసి మొబైల్ని మీరు రీస్టార్ట్ చేయండి. రీస్టార్ట్ చేసిన తర్వాత మీ మొబైల్ అనేది టోటల్గా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు కానీ మీకు మొబైల్లో ఈ ట్రిక్ కానీ వర్క్ చేయలేదంటే ఇందుకోసం 2-3 ప్రాసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. దానికోసం మనం పీసీ సహాయం తీసుకోవాల్సి ఉంటుంది, లేదా ఇంకో ట్రిక్ కూడా ఉంది, నేను రాబోయే వీడియోలో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.